Hi viewers, welcome to our channel Punarvika World. ఇవాళ మీకు నేను శ్రీ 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 కొలితోట గ్రామంలో వెలిసి ఉన్న చెంచులక్ష్మి అమ్మవారి గురించి చెప్పబోతున్నానండి. ఇది మన వెంకటగిరి నుంచి nine to ten kilometres journey ఉంటుందండి. మేము రీసెంట్గా వరలక్ష్మి వ్రతం రోజు వెళ్ళాము. చాలా అంటే చాలా బాగుందండి పుణ్యక్షేత్రము. మేము ఎప్పుడు వెంకటగిరికి వచ్చినా మేము రెగ్యులర్గా వెళ్తూ ఉంటామండి. చెంచులక్ష్మి అమ్మవారు చాలా మహిమగల అమ్మవారండి. ఇక్కడ పుట్టి ఎంట్రుకలు కూడా తీస్తూ ఉంటారండి. అండ్ ఇక్కడ మనకు కొలను కూడా ఉంటుంది. ఈ కొలనులో మనము అభ్యంగన స్నానం కూడా చేస్తూ ఉంటారండి పిల్లలు. అండ్ పెద్దవాళ్ళు కూడా మునగవచ్చు, స్నానాలు కూడా చేయవచ్చు. అండ్ ఇక్కడ పిల్లలకు, చిన్నపిల్లలకు ఎంట్రుకలు, తలనీలాలు సమర్పించడము అండ్ చెవులు కుట్టడము వంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారండి. అండ్ చూడవలసి చూడవలసిన ప్లేస్ అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మేము ఎర్లీ మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి అలా బయలుదేరామండి. అక్కడంతా చూస్తూ మొత్తం మేము విశ్రాంతి కూడా తీసుకున్నామండి. చాలా అంటే చాలా పెద్ద క్యూ ఉందండి. అమ్మవారిని సందర్శించడానికి మాకు టూ అవర్స్ టైం పట్టిందండి. సో అక్కడ వరలక్ష్మి వ్రతం కూడా నిర్వహించారండి. వరలక్ష్మి వ్రతం సందర్భంగా అమ్మవారికి వరలక్ష్మి వ్రతం కూడా నిర్వహించారు. అండ్ ఇది ఈ గుడిలో మనకు స్వయంభుగా వెలిసిన అమ్మవారు, చాలా మహిమగల అమ్మవారండి. చాలామంది నెల్లూరు, తిరుపతి, మద్రాసు నుంచి కూడా మినీ బస్సులు వేసుకొని వస్తూ ఉంటారండి శ్రీ శ్రీ చ కొల్లితోట గ్రామంలోని చెంచులక్ష్మి అమ్మవారి దగ్గరికి. మనకు ఆటోలు, బస్సెస్ కూడా ఉంటాయండి. వెంకటగిరి నుంచి డైరెక్ట్గా మనం వెళ్ళవచ్చు. శుక్రవారం అయితే మనకు ప్రతి శుక్రవారం చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయండి ఈ పుణ్యక్షేత్రంలో. మీకు వీడియో క్లిప్లో కనిపిస్తూ ఉంది కదండి, చాలామందికి అమ్మవారు కూడా వచ్చారండి. సో ఆ డప్పుల శబ్దానికి అమ్మవారు పూనుతుందండి అందరికి కూడాను, లేడీస్కి అండ్ జెంట్స్కి కూడా వస్తూ ఉంటుంది. సో ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయండి. కొండలు, గుట్టలు అండ్ చాలా బాగున్నాయండి. మీరు ఎప్పుడైనా వెంకటగిరి వచ్చినప్పుడు సందర్శించవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కొలితోట గ్రామములోని శ్రీ చెంచులక్ష్మి అమ్మవారు అమ్మవారు స్వయంగా వే స్వయంభుగా వెలిసిన అమ్మవారు అండి. ఇక్కడ మనకు ఇక్కడ మనకు వరలక్ష్మి వ్రతం సందర్భంగా అసలు జనం అయితే ఫుల్ ఉన్నారండి. అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. నెంబర్ ఆఫ్ పీపుల్స్ ఉన్నారండి. వీడియో కనుక.